కథ అమ్మణ్ణి సంస్కృత అధ్యయనం. రచయిత్రి శ్రీమతి నంద్యాల సుధామణి గారు. స్వరం నాగ మౌనిక. సంచిక.comలో ప్రచురితమైన ఈ కథ మీకోసం. ఆ సంవత్సరం వైశాఖ జ్యేష్ఠ మాసాల్లో మూఢం వచ్చింది. ఆ తర్వాత వచ్చే ఆషాఢంలో ఎటు పెళ్లి ముహూర్తాలు శుభకార్యాలు ఉండవు. దాంతో 3 నెలలు పౌరోహితులకు పని లేకుండా పోతుంది. మామూలుగా అయితే వైశాఖం జ్యేష్ఠంలో పెళ్లిళ్ళు ముమ్మరంగా జరుగుతాయి కదా. ఆ సంవత్సరం ఆ 2 నెలల్లో పెళ్లిళ్ళు, పేరంటాలు, శుభకార్యాలు ఆగిపోయినాయి. అన్ని వృత్తుల వాళ్ళు ఆ 3 నెలలు ఇల్లు జరగడం ఎట్లానా అని దిగులు పడిపోతున్నారు. చాకలివారు, మంగలివారు, కుమ్మరివారు, వంటవాళ్ళు, నేత పని వాళ్ళు, డప్పులు కొట్టేవాళ్ళు, బట్టలు అమ్మేవారు, మేదరి పని చేసేవాళ్ళు అందరూ ఈ 3 నెలలు ఎట్లా గడుస్తాయా అని చేతులు నుమ్ముకుంటున్నారు. అయినా కాలం ఎవరికోసం ఆగుతుంది గనుక. ఇంతలో ఉగాది వచ్చి వెళ్ళిపోయింది. శ్రీరామనవమి రానే వచ్చింది. ఆ రోజు మా ఇంటి పౌరోహితులు శాస్త్రిగారు నాయన పిలువునంపగా మా ఇంటికి వచ్చినారు. ఆయనను కూర్చోపెట్టి గంధం పూసి కుంకుమ పెట్టి తాగడానికి పానకం, నీరు, మజ్జిగ ఇచ్చి, తినడానికి పన్యారం పెట్టి పండు తాంబూలం దక్షిణ చేతికిచ్చి కొత్త విసినికరతో ఆయనకు విసిరి విసిరికర్రను కూడా ఆయనకి ఇచ్చి సత్కరించినారు అమ్మ నాయన. శ్రీరామనవమి రోజు పండితులను, బంధుమిత్రులను, చుట్టుపక్కల వాళ్ళను రాముడి పేరు మీద అట్లా సత్కరించడం మన తెలుగు వారిళ్లలో ఆనవాయితీగా ఉండేది. మాటల మధ్యలో 3 నెలలు పనార్లుగా, అంటే పని లేకుండా ఉండవలసి వస్తుందని, ఇల్లు జరగడం ఎట్లా అని భయం వేస్తున్నదని వాపోయినారు శాస్త్రి గారు. అది విన్నాక నాయన చాలా బాధపడినారు. ఆయనకు ఏ విధంగా సహాయపడచ్చా అని యోచించినారు. ఆయన మనసులో ఒక ఆలోచన వచ్చింది. నేను చాలా రోజులుగా మా పిల్లలకు అమరకోశం నేర్పించాలని అనుకుంటున్నాను శాస్త్రి. మీరు ఈ 3 నెలలు మా పిల్లలకు రోజు పొద్దునపూట ఒక గంట సేపు అమరకోశం నేర్పిస్తే మీకు నెల నెల నేను కొంత దక్షిణ ఇవ్వగలను. ఇది మీకు మాకు కూడా ఉపయుక్తమే కదా, ఏమంటారు అన్నారు నాయన. సరేనన్నారు శాస్త్రి గారు ఆనందంగా. అట్లా అమరకోశ పాఠం నేర్పే అధ్యాయం మొదలైంది మా ఇంట్లో. అమరకోశాన్ని అమరసింహుడనే బౌద్ధ పండితుడు రాశాడట. ఆయన శంకరాచార్యులతో శాస్త్రవాదంలో ఓడిపోయినారు. ఎందరో ఇతర బౌద్ధుల్లాగా ఆ దుఃఖంతో తాను అంతవరకు రాసిన గ్రంథాలన్నీ వ్యర్థమైనాయని, తన మేధ వృద్ధా అయిందని, తాను రాసిన వాటికేమీ విలువలేదనే బాధతో పుస్తకాలన్నింటినీ తగులబెట్టుతున్నాడు.
ఈ విషయం శంకరులకు తెలిసి అతని వద్దకు పరుగున వచ్చి అతన్ని ఓదార్చి ఆ తగలబెట్టే కార్యక్రమాన్ని ఆపించినారు. అమరసింహుని పట్ల వైరం వాదం వరకేనని, తరువాత అతనిపై గాని అతని పాండిత్యం పైన గాని అతని రచనలపైన గాని తనకెలాంటి కినుక లేదని, అంత మంచి పుస్తకాలను అగ్నికి ఆహుతి ఇవ్వడం తగదని నచ్చజెప్పినారు శంకరులు. చివరగా మిగిలిన అమరకోశం అనే గ్రంథాన్ని అగ్నికి ఆహుతి కాకుండా కాపాడినారు. అది సశాస్త్రీయమైందని, సంస్కృతం చదివేవారంతా అమరకోశాన్ని అభ్యసించాలని నిర్దేశించినారు. అప్పట్నుంచి సంస్కృత అధ్యయనంలో అమరము ఒక భాగమైంది. అమరకోశం సంస్కృత సాహిత్యంలోని పేర్లన్నిటికీ పర్యాయ పదాలను శ్లోక రూపంలో చెబుతుంది. ఇది నేర్చుకుంటే సంస్కృతం నేర్చుకోవడం సులభం అవుతుంది. ఈ విషయాలన్నీ శాస్త్రి గారే చెప్పినారు మొదటి క్లాసులో. అట్లా మా అన్నదమ్ముల ఐదుగురికి ఎండాకాలం సెలవుల్లో ఆటల సమయంలో ఓ గంట సేపు కోత పడిందన్నమాట. అప్పుడే పరీక్షలైపోయాయి. ఎండాకాలం వచ్చేసింది. రోజు పొద్దున 8 గంటలకల్లా వచ్చేసేవారు శాస్త్రి గారు. అప్పటికే అనుష్ఠానం, దేవతార్చన ముగించుకుని అపరశివుడిలాగా విభూతి పట్టెలతో, నొసట కుంకుమతో, చంకలో అమరకోశం పుస్తకం పెట్టుకుని వచ్చేవారు. అరుగు మీద కూర్చుని అమ్మ ఇచ్చిన కాఫీ తాగేసి మేడ మీద పెద్ద బయల్లో అరుగు మీద చాప వేస్తే దానిపైన కూర్చునేవారు. మా అన్నదమ్ములందరూ ఆయన వచ్చిన తర్వాతే నిక్కి నీలికి ఒక్కొక్కరు పైకొచ్చేవాళ్ళు. ఆడపిల్లలకు సంస్కృతం అనవసరం అనుకున్నారో ఏమో, ఆయన చాకలి పద్దులు, భర్తకి జాబులు సంస్కృతంలో రాయరు కదా అనుకున్నారేమో. అప్పుడు ఈ ప్రశ్నలేవీ రాలేదు మాకు. నేర్చుకోవడం తప్పిందిలే అని మాత్రమే సంతోషపడ్డాం. అయినా నలుగురు కలిసిన చోట ఉండి అక్కడ జరిగే విశేషాలు తెలుసుకోవడం నాకు ఇష్టం కదా. అందుకే నేను రోజు పోయి అమరం క్లాసులో కూర్చునేదాన్ని. వాళ్ళు నేర్చుకుంటుండగా విని విని నాకు కొంతవరకు అమరం వచ్చేసింది. మా అన్నదమ్ములు విపరీతమైన అల్లరి చేసేవారు. వాళ్ళని ఎట్లా దారికి తెచ్చుకోవాలో శాస్త్రి గారికి అర్థమయ్యేది కాదు. తన ఇతర శిష్యుల్లాగా బెదిరించి 2 దెబ్బలు వేసేందుకు వాళ్ళంతా ఆ తాలూకాలోనే పెద్ద వకీలు గారి మనవలు. మా నాయనగారేమన్నా అనుకుంటారేమోనని ఆయనకు చాలా మొహమాటం. కరువు కాలంలో ఆయన తనకేదో ఆర్థికంగా ఉపశమనం కలిగే అవకాశం ఇస్తే వాళ్ళ పిల్లల మీద తప్పులు చెప్పడం ఉచితం కాదనుకున్నారేమో. అందుకే మధ్య మార్గంగా వాళ్లకు సరదా సంఘటనలు చెప్పి నవ్వించి తద్వారా తన దారిలో పెట్టుకోవడానికి ప్రయత్నించేవారు శాస్త్రి గారు. అమరంలో మొదటి శ్లోకం యస్య జ్ఞాన దయాసింధో రాగదాస్యానఘాగునా అని మొదలవుతుంది. దానిని వివరిస్తూ దానికి తన చిన్నప్పుడు తన తోటి పిల్లలు యస్య జ్ఞాన దయాసింధో గోడ దాటితే అదో సందో అని అనుకరణ పేరడి చేసేవాళ్ళని చెప్పినారు ఒకరోజు.
అందరం గొల్లుమని నవ్వినాము. ఇంకా మా వాళ్ళు అదే పట్టుకుని అన్నిటికీ తోచినట్టుగా పేరడులు చేయడం మొదలుపెట్టేవారు. ఈ అల్లరితో అభ్యాసం సరిగ్గా నడిచేది కాదు. దాంతో తల పట్టుకుని కూర్చునేవారు శాస్త్రి గారు. అప్పుడప్పుడే మా అన్నదమ్ములందరికీ ఉపనయనాలు చేసి ఉన్నారు మా అమ్మ నాయన. భోజనం తర్వాత ఉత్తరాపోసన పట్టేటప్పుడు చెప్పే మంత్రం, దాని అర్థం, పవిత్రతను వివరిస్తున్నారు ఒకరోజు శాస్త్రి గారు. అమృతాభిధానమసి రౌరవే అపుణ్య నిలయే పద్మార్బుద నివాసినాం అర్ధినాం ఉదకం దత్తం అక్షయము పతిష్టతు అన్నది ఆ మంత్రం. అంటే రౌరవాది నరకాలలో అనేక వేల లక్షల ఏండ్లుగా పడి ఉన్న తమ పూర్వీకులకు తాము సమర్పిస్తున్న ఈ జలం అక్షయమై అమృతమై దాహం తీర్చి వారందరినీ రక్షించాలన్నది స్థూలంగా ఆ మంత్రం భావం. దానికి తన స్నేహితులు ఇట్లా కల్పన చేసి ఎగతాళిగా చెప్పేవారని చెప్పినారు శాస్త్రి గారు. అదెట్లా అంటే, అమృతాభిదానమసి ఎగరవే కిద్దపడవే పద్మార్బుద ధని నివాసినాం అరచినా ఉదకం పుట్టదు అచ్చమ్మ ఇంకెట్లనే అని చెప్పేవారట. ఇంకా మా వాళ్ళ నవ్వులకు హద్దులేదు. ఇష్టమొచ్చినట్టు పేరడులు కట్టడం మొదలుపెట్టినారు. అమరం నేర్చుకునే దానికంటే అల్లరి చేయడం ఎక్కువైంది. ఎట్లాగో 2 నెలలు పైగా భరించినారు శాస్త్రిగారు. రెండో మూడో సర్గలు నేర్చుకున్నట్లున్నారు మా వాళ్ళు. ఇంతలో మాకు సెలవులు కూడా అయిపోయినాయి. అసలే పరమ సాత్వికుడైన శాస్త్రి గారు వీళ్ల దెబ్బకి దలుసుకుని ఉన్నారేమో. బడులు తెరిచినారనే వంకతో అమరపాఠానికి ఓ శుభముహూర్తాన స్వస్తి పలికినారు. ఆ రోజు పాఠాన్ని ముగిస్తూ ఆయన ఒక తమాషా కథ చెప్పినారు. అదేంటంటే, రావణ వధ అయిపోయినాక రాముడితో పాటు వానర వీరులందరూ పుష్పక విమానం ఎక్కి అయోధ్యకు వచ్చినారు. వాళ్లకు ఉండడానికి గుడారాలు, భోజనాధికాలకు పందిర్లు వేయించి సకల సౌఖ్యాలను ఏర్పాటు చేసినారు రాముల వారు. ఆ రోజు రామ పట్టాభిషేకం అయింది. వానరులంతా పెద్ద పెద్ద పందిళ్ల కింద భోంచేస్తున్నారు. ఆ రోజు చేమగడ్డల కూర చేసినారట వంటవాళ్లు. కూరలోని ఒక దుంపకు పొరపాటున పొట్టు తీయడం మర్చిపోయినాడు వంట ఆయన. ఆ దుంప ఒక వానరుడి విస్తట్లో పడింది. ఆ వానరుడు ఆ దుంపను కింద భాగంలో పట్టుకుని ఒక్క నొక్కు నొక్కినాడు. ఆ తొక్కలో నుంచి బయటపడ్డ చేమదుంప అంతెత్తున ఎగిరి తిరిగి అదృష్టం కొద్దీ ఆయన విస్తట్లోనే పడింది. కాని ఆ చేమదుంప నా అంత పైకి నువ్వు ఎగరగలవా అని ఆ వానరుడిని సవాలు చేసినట్లనిపించింది. నేను మాత్రం నీ పాట ఎగరలేనా, చూడు ఎంత పైకి ఎగురుతానో అని లేచి పందిరి తగిలేదాకా ఎగిరి దూకినాడు.
అతన్ని చూసి తనను ఏదో ఎగతాళి చేస్తున్నాడనుకుని నేనేం తక్కువ అనుకుని తాను ఎగిరినాడు పక్కనున్న వానరుడు. ఇట్లా ఒకరిని చూసుకుని మరొకరు వానరులంతా ఎగుర్లు దూకులు మొదలుపెట్టినారు. ఇట్లా అందరూ ఎగురుతుంటే విషయం అర్థం చేసుకోకుండా హనుమంతుడు కూడా ఎగరటం మొదలుపెట్టినాడు. మొత్తం మీద పందిరంతా కూలిపోయి ఆకులన్నీ చెల్లా చెదురైపోయినాయి. అన్నమంతా నేలపాలైంది. ఈ విషయం రాముల వారికి తెలిసి హుటాహుటిన వచ్చి విషయం ఏమని ఆరా తీస్తే చేమగడ్డ ఉదంతం బయటకొచ్చింది. హనుమంతుడు సిగ్గుపడి తమ వారి తప్పిదానికి రాముల వారిని క్షమార్పణ కోరుకున్నాడు. మళ్ళీ అన్నాలు వండించి పందిళ్లు వేయించి వాళ్ళందరికీ భోజనాలు పెట్టించినాడు రామయ్య. హనుమా, నీవెంత జ్ఞానివైనా నీ జాతి లక్షణం, నీ కోతి లక్షణం పోగొట్టుకోలేకపోయినావు కదా అని సున్నితంగా మందలించినాడట ఆంజనేయుణ్ణి. అట్లా అంతటి ఆంజనేయుడే తన సహజ వానర లక్షణాన్ని పోగొట్టుకోలేకపోయినాడు. బ్రహ్మచారి శతమర్కటః అన్నారు కదా, మరి మీరు ఒక్కొక్కరు 100 మర్కటాలకు సమానం. పాపం మీరు మాత్రం ఆ మర్కట లక్షణాలు ఎట్లా పోగొట్టుకుంటారు చెప్పండి? హే మల్లరి, ఎంత హల్లరి, ఎంత దుడుకుతనం. రాముల వారు కాబట్టి అంతమంది కోతుల గోలను తట్టుకోగలిగినారు. నా తరమా మీలాంటి వానరులను భరించడం? అమ్మో, నా పుణ్యం పుచ్చింది కాబట్టి మీ బడులు తెరిచినారు. మరి కొన్ని రోజులు మీతో వేగితే నాకొచ్చిందంతా మరిచే పోదును. శివ శివా, రక్షించినావు కదయ్యా ఎట్టకేలకు. అయినా ఆ బడి టీచర్లు ఇంతమంది కోతుల అల్లరిని ఎట్లా భరిస్తారో ఏమో. వాళ్లకు ఎంత జీతమిచ్చినా తక్కువే. అయినా దండం దశగుణం భవేత్ అని ఊరికేనే అన్నారా పెద్దలు. దండంతోనే ఈ వేషాలన్నీ దారికొస్తాయి. కాని నా ప్రారబ్ధం వల్ల నాకు ఆ దారి మూసుకుపోయింది. లేకుంటేనా వాయించి పారేద్దును. ఓయమ్మో ఓయమ్మో, ఎంత గొడవ, ఏం వేషాలు, ఎంత తెంపరితనం, మా అమ్మ పెట్టిన హుగ్గు పనులు కూడా కక్కించేసినారు కదయ్యా అని కథ ముగించినాక మా వాళ్ళ అల్లరికి రకరకాలుగా వాపోయినారు శాస్త్రిగారు. అంత సూటిగా చురకంటించినాన్ని శాస్త్రిగారు తృప్తి పడినారేమో కాని మా వాళ్లకు అటువంటి చురకలు పెద్ద లెక్కలోనివేం కాదు. కొంచెం చిన్నబుచ్చుకున్నారు కాని కాస్త మౌనం తర్వాత మళ్లీ మామూలే. శాస్త్రిగారు మాత్రం బతుకు జీవుడా అని నాయన దగ్గర సెలవుతో పాటు సంభావన కూడా తీసుకుని బయటపడినారు. అట్లా అమరకోశ అధ్యయనం ముగిసింది. అందరం హమ్మయ్యా, ఇంకా రేపట్నుంచి అమరం క్లాసు లేదు అని ఊపిరి పీల్చుకున్నాం. కథ కంచికి మనం ఇంటికి. రచయిత్రి నంద్యాల సుధామణి గారిచే రచించబడి సంచిక.com లో ప్రచురితమైన అమ్మణ్ణి సంస్కృత అధ్యయనం అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.